జడ్చర్ల నియోజకవర్గం నుండి గంగాపూర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు జనార్దన్ రెడ్డి సార్ గారు ఉన్నారు. మాజీ సర్పంచ్గా పనిచేశారు. ఈ గంగాపురానికి అనేక కార్యక్రమాలు చేశారు. ఇక్కడ ప్రజల్లో మమేకమై ప్రజల కోసం పాటుపడి సేవ కార్యక్రమాలు చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉంది, ఈ గంగాపురంలో 6 గ్యారెంటీలను గడప గడప ఎట్లా తీసుకెళ్లారు, ప్రజల స్పందన ఎట్లా ఉంది, అలాగే సారు రాజకీయ ప్రస్థానం గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మీరు ఎప్పటి నుంచి రాజకీయ ప్రస్థానం మొదలైంది సార్?
77 నుండి మల్లు అనంతరావు నుంచి స్టార్ట్.
ఓకే.
అప్పటి నుండి కాంగ్రెసే. తర్వాత 80లో సర్పంచ్ టి అంజయ్య పేర్ల, తర్వాత 90లో మార్కెట్ కమిటీ చైర్మన్.
ఓకే. ఓకే.
ఆ నుండి ఇప్పటి వరకు కూడా కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు. ఇంకా ఎన్నో పోరాటాలు చేసినాము రైతుల గురించి. 10 ఏళ్ళ నుండి బాగా రైతులకు అన్యాయం జరిగితే ఎక్కడంటే అక్కడ చేసినాం. దాని నుండి కొద్దిగా మంచిగానే.
సార్, అసెంబ్లీ ఎలక్షన్లో 6 గ్యారెంటీలను మనం ప్రచారం చేసేది కదా సార్ ఊళ్ళో అయితే.
అవును
ఇప్పుడు ఎట్లా ఉంది సార్? మీరు ఆల్రెడీ మళ్ళీ ప్రచారంలో భాగంగా వెళ్తున్నారు, ఎట్లా ఉంది?
అవును, మంచిగా ఉంది. ప్రజల్లో కూడా స్పందన మంచిగా ఉంది. వీళ్ళు ఎన్ని బూటకు మాటలు చెప్పినా నమ్ముతలేరు. ఎందుకంటే 3 నెలలు అయింది కాబట్టి వాళ్ళు వచ్చినవే 2 గ్యారంటీలు చేసినారు, బస్సు ఫ్రీ కానీ ఈ ఆరోగ్యశ్రీ కానీ. ఇప్పుడు ఏది మన కరెంటుది కానీ గ్యాస్ కానీ చేతమన్న దగ్గర కోడ్ వచ్చింది. ఆ కోడ్ వచ్చినందుకు వీళ్ళు ఎందుకు చేయలేదు అంటారు. ప్రజలే అంటున్నారు, అయ్యా కోడ్ వచ్చినందుకు చేయలేకపోయారు అవుతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం ఉంది. కాంగ్రెస్ అంటే తప్పదు, మాట అంటే తప్పదు అని చెప్పి అది ఉంది. ఇంతకు ముందు పూర్వం కూడా 2 లక్షల రూపాయలు, అది లక్ష రూపాయలు రుణమాఫీ దేశం మొత్తం చేసింది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నమ్ముతుండ్రు.
సార్, ఇంకోటి, ఈ ఊళ్ళో గంగాపురంలో 800 మెజార్టీ రావడానికి కారణం ఏంటి సార్?
ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు చిన్న గ్రామ స్థాయి నుండి స్టేట్ వరకు కూడా మొత్తం భూ కబ్జాలు, ఇది మన ప్లాట్ల కబ్జాలు, వాళ్ళు చెప్పింది వేదం. ప్రతి పోలీస్ స్టేషన్లో వాళ్ళ కబ్జాల, ఇది మన ఎంఆర్ఓ ఆఫీసు, వీళ్ళు వాళ్ళు చెప్తేనే పనులు కావడం. ఇప్పుడు నేను ముఖ్యంగా ఈడ నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఇది మన సీలింగ్ పొలాలు ఇప్పించిన, గైరాన్ పొలాలు ఇప్పించిన, ఎస్సీ కార్పొరేషన్ పొలాలు ఇప్పించిన, దాదాపు 56 ఎకరాలు ఎస్సీ కార్పొరేషన్ పొలాలు ఇప్పించిన, 25,000 ఎకరా కొన్ని గవర్నమెంట్ తోటి. అప్పుడు సుధాకర్ రెడ్డి ఎమ్మెల్యే ఉండి, మల్లు రవి ఎంపీ ఉండి, కలెక్టర్ దగ్గర కూర్చొని మా ఊర్లో అందరి పెద్ద ఊరు, ఎస్సీలు చాలా మంది ఉన్నారు. ఈ భూములు సరిపోతలేవు, గైరాన్ పొలాలు సీలింగ్ పొలాలు కాగా మనకు చాలా మంది బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళకి కావాలంటే 56 ఎకరాలు ఇప్పించడం జరిగింది. ఆ 56 ఎకరాలు కూడా వాళ్ళు ఎన్ఓసి తీసుకొని అమ్మి 30 లక్షలకు అమ్మి దాదాపు తీసుకొని మధ్యాహ్నం వేరే బ్రోకర్లు చేసుకొని వాళ్ళకి ఇంకా అమౌంట్ ఇవ్వకపోవడం, సీలింగ్ పొలాలు తీసుకొని వేరే జడ్చర్ల దగ్గర ప్లాట్లకు అది కావడం, ప్రజల్లో కూడా చాలా వ్యతిరేకత ఉంది. దాని నుండి మేము చెప్పినాం, అదే మేము ఉన్నప్పుడు ఈ ఇండ్లు దాదాపు 360 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కట్టించినాం. 32 ఎకరాలు ఇండ్ల స్థలాలు ఇప్పించిన నేను సర్పంచ్ ఉన్నప్పుడు. బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, కోర్పర్తి కానీ, ఎస్సీ కాలపల్లి వాళ్ళందరికీ ఇప్పించిన. ఇప్పుడు దాదాపు దాని వాల్యూ రోడ్డుకు దాదాపు 2 కోట్ల రూపాయలు. అప్పుడు ఇప్పుడు అన్ని ఖాళీలు అంతా అవే. ఇందిరమ్మ ఇండ్లు కూడా కట్టించాము. కాబట్టి మా మీద నమ్మకం ఉండి ఓటేసారు. ఈ 10 సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు కానీ, ఒక ఇళ్ల స్థలం కానీ, ఒక డబుల్ బెడ్రూమ్ కానీ ఏది ఇవ్వలేదు. వాళ్ళే చెప్తున్నారు, ప్రజలు చెప్తున్నారు, అయ్యా మాకు ఏది ఇలాంటి సాయం కాలేదు, 10 సంవత్సరాలు చూసినాం, ఇంకా మేము మాత్రం వద్దనుకున్నాం అని చెప్పి వాళ్ళు ఎంత అది చేసినా కానీ కేసులు పెట్టడం, కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఊళ్ళో తిరిగితే కేసులు పెట్టడం, అట్లా చాలా మంది సఫర్ అయ్యారు. అట్లే కార్యకర్తలు బాగా దాన్నిటికీ ఓర్చుకొని మా కాంగ్రెస్ దిక్కు ఉండి మా మంచి మెజార్టీ వచ్చింది.
సార్, బీఆర్ఎస్ గవర్నమెంట్ 9 సంవత్సరాలు పరిపాలనలో ఉంది కదా సార్, మీకేమైనా బెదిరింపు కాల్స్ కానీ ఏమైనా పార్టీలోకి రాండి కానీ ఏమైనా వచ్చినాయి సార్?
చాలా వచ్చినాయి, చాలా వచ్చినాయి. కేసులు పెట్టించారు. దాదాపు వారానికి 3-4 రోజులు కేసులు తిరుగుతున్నాం. మామనార్ పెట్టించారు, జడ్చర్ల పెట్టించారు, అంటే కేసులు మాకు సంబంధమే లేదు, కేసులు పెట్టించారు. ఇంకా కేసు పోలీసు వాళ్ళు ఏమంటారు, కేసు అయితే అయింది, మీరు రావాలి కోర్టు కంటే, మా కార్యకర్తలు తిరుగుతున్నాం, మేము తిరుగుతాం. చాలా సఫర్ అయింది, చాలా ఇబ్బందులు పెట్టారు. అట్లా అట్లున్న వాళ్ళు మొత్తం పార్టీ మారారు. ఎందుకంటే విధి లేక ఏమాత్రం చిన్న పంచాయతీ ఉన్నా పెద్దగా చేయడం, దాని కొరకు చాలా ఇబ్బంది పెట్టారు. దాని నుండి కొంతమంది మాత్రం పోలేదు, గట్టిగా నిలబడి ఉన్న వాళ్ళు మాత్రం పోలేదు. దానికి
అంటే మా పార్టీలకు రాండి అని మన
చేశారు, పార్టీలకు రమ్మని చెప్పారు, అంతా చేశారు. ఇక అందరు చెప్పారు, పై కానుంటి కింది వరకు జిల్లా నాయకుల కానుంటి కూడా ఒత్తిళ్ళు వచ్చినాయి. కానీ మేము పోలేదు. మా కార్యకర్తలు మాత్రం గట్టిగా పనిచేసినారు. దానికి ఫలితం అనేది వచ్చింది.
సార్, ఈ గ్రామంలో ముఖ్యంగా ఏమన్నా మీరు మీ పరిపాలనలో కానీ మీ హయాంలో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ ఏమేమి పనులు చేసింది సార్ ఈ ఊళ్ళో?
ఇప్పుడు ఇండ్లు కట్టియడం జరిగింది, అది ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది, రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, ప్రతి ఒక్కరికి ఈ లోన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే.
బ్యాంకు మా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే బ్యాంకు గ్రామీణ బ్యాంకు పెట్టి ప్రతి ఇంటికి లోను, ప్రతి ఒక్కొక్కరికి లోను, ప్రతి ఒక్కరికి లోను చెందింది మేమున్నప్పుడు.
సార్, ఇంకోటి ఈ ఆసుపత్రి అని ఈ బ్యాంకు కూడా మీరు ఉన్నప్పుడు వచ్చినాయి?
బ్యాంకు ఉన్నప్పుడు మేమున్నప్పుడు వచ్చింది. సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆసుపత్రి కూడా శాంక్షన్ అయింది. వాళ్ళు ఒకటి ఏంటంటే మేము ఇచ్చిన ఎస్సీ కాలనీల ప్లాట్లలో కట్టించారు. అది వేరే కట్టించుంటే 50 మంది ఇండ్లు ఉండేవి. వాళ్ళు వేరే భూమి సేకరించకుండా ఉన్న ప్లాట్లను తీసేసి అది కట్టడం జరిగింది. వాళ్ళు చేసిన పొరపాటు అది.
సార్, ఇంకోటి మీరు ఈ గంగాపురం దేవస్థానానికి ప్రత్యేకంగా ఏమో కార్యక్రమాలు చేసినట్టు కదా సార్ కొన్ని?
అవును అవును.
ఏమేమి చేశారు సార్?
అప్పుడు దాదాపు పురాతనమైన దేవాలయం ఇది.
ఓకే.
రసప్తానికి చాలా దాదాపు 7-8 రోజులు జాతర జరుగుతుంది. కర్ణాటక బార్డర్ నుండి కూడా గుల్బర్గా అక్కడ నుండి కూడా వస్తారు. అక్కడ బాగా పర్మనెంట్కి బాగా వస్తారు.
ఓకే.
మాకు దేవుడు చెన్నకేశవ స్వామి అంటే ప్రతి ఒక్కరికి అది. అయితే వెనకటికి బండ్లతోటి వస్తుంది. అట్లా పోయి ఇప్పుడు బస్సులు డిపో పెడతాం అన్నట్టు, మినీ డిపో మొత్తం డీజిల్ గీజిల్ అంతా పెట్టి క్యాంప్ చేసి దాదాపు 15-20 బస్సులు మొత్తం కల్వకుర్తి కానీ మామనార్ కానీ షాద్నగర్ కానీ తిప్పడం జరుగుతుంది అన్నట్టు. అట్లా రష్ ఎక్కువ వచ్చింది. మేము గుడి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆ రథాలు దాదాపు 100 సంవత్సరాల కింద ఉన్న రథాలు అంత స్థిరమైన ఉండే, గుంజుతుంటే ఎవరి మీద పడుతుందనే భయం ఉండే. అలాంటిది మేము ఫస్ట్ మేము కాంగ్రెస్ పోయిన కాంగ్రెస్ గవర్నమెంట్లో అచ్చంపేట పోయి మినిస్టర్ తనకు పోయి లెటర్లు తీసుకొని పెద్ద పెద్ద అడవిలోకి పోయి పెద్ద పెద్ద మొద్దులు, నారేప మొద్దులు తీసుకొచ్చి కోపించి ఆ రథాలు చేయించడం జరిగింది. రథాలు చాలా బ్రహ్మాండంగా రథాలు మా ఊరి ఒడ్లు వాళ్ళే కార్పెంటర్స్ ఉంటారు కదా, వాళ్ళ తాతలు చేసింది అది.
అవును సార్.
అయ్యా నేను అన్నా, మీరు మా తాతలు చేసింది మేమే చేస్తామంటే వాళ్ళు రాత్రి పగలు తిప్పలు పడి చేయడం జరిగింది. దానికి నానకుండా ఎండకెండకుండా షెడ్ కూడా దాతలతో షెడ్ కూడా వేయడం. దాదాపు కోటిన్నర నుండి కోటిన్నర రూపాయలతోటి దేవుని మీద లోన్ కాకుండా గవర్నమెంట్ తోటి CGM fund తీసుకోకుండా కేవలం 5,000 కానుంటి మొత్తం డోనర్స్ తోటి ముఖ్యమంత్రి గారు కూడా అమౌంట్ ఇచ్చారు ఆ శిఖరానికి. శిఖరం కానీ క్యూ లైన్ కానీ మొత్తం అంతా మొత్తం కూడా చేయడం జరిగింది. అంతకన్నా ముందు ముస్లిమ్స్ దానిలోకి గోపురం గుమ్మంలా కూడా తిరుపతి దేవస్థానం కూడా ఇది పాతది కాదు, ఇది మధ్యన ముస్లిమ్స్ కొద్దిగా డ్యామేజ్ చేసి మళ్ళీ ఇట్లా కట్టిండ్రు. దాన్ని ఇది కాదు తీసేసి కట్టాలంటే మళ్ళీ మేము పర్మిషన్ తీసుకొని కట్టడం జరిగింది. గుడికి చాలా సేవ చేసాం, చాలా అదైంది, మంచి బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి శనివారం కూడా అన్నదానం చేస్తున్నాం. దాదాపు 800 నుండి 1000 మంది వరకు క్వింటల్న్నర 2 క్వింటల బియ్యం మేము భక్తులతోటి మేము సేకరించి పెడుతున్నాం. మేము ఇది దేవుని మీద భారం కాకుండా ప్రతి శనివారం అన్నదానం జరుగుతుంటుంది.
సార్ ఇంకోటి దేవుని భూమి కూడా ఉంది అది.
ఆ దేవుని భూమి కూడా 119 ఎకరాలు ఉంది.
100.
దాన్ని కూడా దాదాపు 2 సంవత్సరాలకు ఒకసారి వేలం వేయడం జరుగుతుంది. అంతకుముందు పూర్వం జరిగే అడ్డగోలు ఉండే కానీ ఇప్పుడు సిస్టమేటిక్గా దేవుంది దేవునికి అని చెప్పి ప్రతి ఇప్పుడు కూడా మా ఈవో మేడం చెప్పింది. మొన్న కమిషనర్ గారు, కొత్త కమిషనర్ గారు మీటింగ్ పెట్టి భూమి ప్రతి సర్వే నెంబరు బౌండరీస్ ఏర్పాటు చేయాలి, ఒకరు అన్యాకృతం కాకుండా అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అన్ని కడీలు పెట్టించి మొత్తం ప్రతిదానికి కూడా బౌండరీ చేసి పాస్బుక్లు కూడా దేవుని పేరు మీద తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
సరే, ఈ పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో అనిరుద్ రెడ్డి సార్ని గెలిపించడానికి మీ సొంత శ్రమ ఎట్లా పడ్డారు సార్ ఆ 2-3 నెలల్లో?
చాలా పడ్డాము. ఎందుకంటే 10 సంవత్సరాల కసి మేము ప్రతి కార్యకర్త అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే అని చెప్పి పనిచేసినాం. ఇప్పుడు ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు మేము అనుభవించిన దాని కొరకు ఇప్పుడు కూడా వాళ్ళే వస్తే ఇంకా మేము ఊళ్ళో ఉండే పరిస్థితి లేదు కాబట్టి ప్రతి ఇబ్బందులు పడే కాబట్టి అందరూ మేము చెప్పకుండా మా కార్యకర్త అంత కసి మీద ప్రతి ఓటర్ను ప్రతి విలేజ్ను కలిసి తప్పకుండా ఆ విజయానికి సహకరించింది మమ్మల్ని. మా ఊళ్ళో మొత్తం మండలంలో మాదే పెద్ద మెజార్టీ, దాదాపు 800 మెజార్టీ వచ్చింది.
అవును సార్, అంత మెజార్టీ రావడానికి కారణం అంటే మీ శ్రమ.
శ్రమ వాళ్ళ వైఫల్యం, వాళ్ళు చేసిన దుర్మార్గ పనులు అవన్నీ ప్రజలకు చెప్పి ప్రజలతో ఇట్లా అవుతుంది అంటే వాళ్ళు కూడా నిజమే అని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది. ఎందుకంటే ఒక ఇల్లు లేదు, ఒక రేషన్ కార్డు లేదు, ఏది సాయం చేయలేదు కాబట్టి మేము కాంగ్రెస్ చేసిన ఇంతకు ముందు చేసారు కాబట్టి ఇప్పుడు కూడా మేము కాంగ్రెస్ దిక్కే ఉంటామని చెప్పి ఓట్లు వేయడం జరిగింది.
సార్, ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో మనం 6 గ్యారెంటీలు తీసుకొని వెళ్ళినాం.
అవును,
ఇప్పుడు కూడా వంశీచంద్ రెడ్డిని గెలిపించడానికి పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా పార్లమెంటు మేనిఫెస్టోని కూడా తీసుకెళ్తున్నాం వాళ్ళ దగ్గరికి. ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ఒకటో రెండో పెండింగ్ ఉన్నట్లున్నాయి, ఇంకోటి కూడా ఎమ్మెల్సీ కోడ్ ఉన్నందుకు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి.
అవును అవును అవును.
మరి వాళ్ళు జనాలు అడిగితే మీరు ఏం చెప్తున్నారు సార్ వాటికి?
మేము చెప్తున్నాం అమ్మ, ఫస్ట్ సంతకమే బస్సు ఫ్రీ.
ఓకే.
మా జాతరకు కూడా మొత్తం ఆడవాళ్ళు ఆడపిల్లలు బాగా వచ్చారు. ఏందమ్మా ఇంతమంది వచ్చారంటే బస్సు ఫ్రీ కదయ్యా, గవర్నమెంట్ ఇచ్చింది మేము వచ్చినామని అంటారు. అంతకన్నా ముందు ఇక్కడ 200-300 బస్సుకి ఛార్జ్ చేయాలంటే భర్తను అడగాలి, లేకపోతే తండ్రిని అడగాలి అనేది ఉండే. ఇప్పుడు ఏం లేదు, మా ఖర్చుల పూర్తి జమ చేసుకొని మేము ఫ్రీ బస్ కొరకు అందరం జాతరకు రావడం జరిగింది, ప్రతిదానికి పోవడం జరుగుతుంది అంటారు. ఇంకోటి కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా అది కూడా పెంచారు, 2 అయినాయి. ఈ ఇది గ్యాస్ సిలిండరు, ఈ కరెంటుది మాత్రం ఎమ్మెల్సీ కోడ్ వల్ల కాలేదని చెప్పి పబ్లిక్ వెళ్ళిపోయింది. అది వీళ్ళు ఎంత చెప్పినా కాలేదు, 100 రోజులు అయింది కాలేదంటే వీళ్ళు 10 సంవత్సరాల నుండి ఏం చేశారు? 100 రోజుల్ని ఒక సంసారం అనేది ఇంకొక ఇల్లు నుండి ఇంకో ఇల్లుకు మారితేనే టైం పడుతుంది. వీళ్ళు ఇట్లా అంటున్నారు చెప్పి వాళ్ళే కోపం, ప్రజలే మాకు చెప్తున్నారు, అయ్యా అది ఏం లేదు, తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము మేము ఓటేస్తాం, నమ్మకం ఉంది కాంగ్రెస్ అనేది ఓటైంది. మొన్న రైతు బంధు కూడా 5 ఎకరాలకు వచ్చింది, మొన్న కూడా వీళ్ళ కూడా మీద ఉన్న వాళ్ళకు కూడా వచ్చింది. ఈ 2 లక్షల రూపాయలు ఏదైతే ఉందో రుణమాఫీ అనేది అది కంపల్సరీ ఆగస్టు 15 వరకు చేస్తాను కాబట్టి చేస్తానని నమ్మకం అనేది ప్రజలు చెప్తున్నారు, ప్రజలకు అది ప్రజలు.
సార్ ఆదాయం, రాష్ట్ర ఆదాయం తక్కువ ఉంది, 2 లక్షల రుణమాఫీ ఎట్లా చేస్తారని వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ప్రజలకు తీసుకెళ్తున్నారు సార్.
అవును అవును, మేము చెప్తున్నాం ఇప్పుడు అది ఇప్పుడు అయితే చేసినాం కదా, ఇప్పుడు చేసినాం కదా, అది ఏది ఏమైనా మేము తప్పకుండా ఈ 2 లక్షల రూపాయలు ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారు అన్నట్టు తప్పకుండా రైతులకు మాత్రం రైతులను ఆదుకోవాలని చెప్పి దాదాపు ఇదివరకు ఉన్న టీఆర్ఎస్ 1,00,000 రూపాయలు మాఫ్ చేస్తా అని చెప్తే కట్టకపోతే 1కి 2 అయినాయి, చాలా ఇబ్బందులు అయినాయి, కొత్త లోన్ దొరకలేదు, పాస్బుక్లు బ్యాంకులు ఉన్నాయి.
మీరేం చెప్తున్నారు ప్రజలకి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ 2 లక్షల రూపాయలు మాఫ్ చేస్తారని చెప్పి నమ్మకం మాత్రం మాకు ఉంది అని వాళ్ళ ప్రజలు చెప్తారు.
సార్ మొత్తం మీద ఈ గంగపురం కానీ చుట్టుపక్కల కానీ ఏ గ్రామాల్లో ప్రజలు ఏమైనా ఆపద వస్తే మీ దగ్గరకు వస్తారు సార్.
అవును, పోలీస్ కేసులు వస్తాయి, రెవెన్యూ వస్తుంది, ఈ కరెంట్ వస్తుంది.
ఎక్కువ ఏం వస్తాయి సార్? ఎక్కువ
మొన్న దాదాపు మండలం మొత్తం తిరగడం జరిగింది. మేము కానీ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యే గారి కన్నా ముందు మేము తిరిగినాము. ఎమ్మెల్యే చెప్పిండు, మేము ప్రతి ఒక్కరికి నేను చెప్పడానికి నాకు అది కాదు, నాకు ఇవన్నీ కోడ్లు ఉన్నాయి, సీఎం మీటింగ్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, నేను ప్రతి ఒక్కరి దానికి పోలేను. మీరు దాదాపు ఒక్కొక్క విలేజ్ 2-3 సార్లు టచ్ చేసి అందరికీ మీరు నచ్చ చెప్పండి అని చెప్పినాం. అందరికి కూడా అదే చెప్పినాం, అందరు కూడా వాళ్ళు ఒప్పుకున్నారు వాస్తవమే. మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారు కూడా మొత్తం దొరకపోయినాం, ఎవ్వరు ఏ ఇబ్బంది లేకుండా కూడా మంచిగా అదైంది. ఉపాధి హామీ పథకాలు 2-3 ఊళ్ళో కలిపి ఒక చిల్లర పోతే కూడా దాదాపు మొత్తము అందరూ వందల మంది కూడా ఉంటే కూడా మేము చెప్పిన దానికి వాళ్ళు నమ్ముతుండ్రు, ఓటేస్తామంటారు. ఈ ఎంపీ వేరే అయితే మాత్రం, బీజేపీ అయితే మాత్రం పనులు కావు, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ మనది ఉంది కాబట్టి ప్రతిదానికి మన స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది కాబట్టి ఎంపీతోటి అయ్యేది కాదు. ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఇదివరకు ఉన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు ఒక్కనాడు కూడా అసెంబ్లీలో మాట్లాడింది లేదు. మళ్ళీ అవసరం ఈ వంశీచంద్ రెడ్డి మీద నమ్మకం ఉంది, ఎందుకంటే యువకుడు 5 సంవత్సరాలు కల్వకుర్తి ఎమ్మెల్యేగా చేసిండు, మచ్చలేని నాయకుడు, దాని కొరకు పార్లమెంట్లో గలమిప్పుతాడు, మాకు నిధులు తెస్తాడని చెప్పి నమ్మకం మాత్రం మేము చెప్తున్నాం, వాళ్ళు కూడా నమ్ముతున్నారు. మంచి మెజార్టీ తోటి గెలుస్తామని నమ్మకం మాకు ఉంది.
సార్ ఇంకోటి వంశీచంద్ రెడ్డి గెలిపించడానికి ఇంకో కొన్ని మేనిఫెస్టో తీసుకెళ్తున్నారు కదా సార్, ఏమేమి తీసుకెళ్తున్నారు సార్ ఎక్కువ మటుకు?
అవును, ఇప్పుడు 6 గ్యారంటీలు కంపల్సరీ వాళ్ళకు మేము ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. ఇట్లా అయితే ఇట్లా కాలేదు, రెండు ఒకటి కాలేదు, ఒకటి రెండు ఇప్పుడు ఒకటే కాలేదు అనుకో రుణమాఫీ, అదొకటి మాత్రం కంపల్సరీ అవుతుంది అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళు నమ్ముతుండ్రు కూడా. ఎందుకంటే మొన్న మనకి రైతు బంధు కూడా పడ్డందుకు కూడా చాలా హ్యాపీ ఉన్నారు రైతులు. ఇంకొకటి బోనస్ కూడా వచ్చే పంట నుండి కూడా 500 బోనస్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకుంటారు.
సార్ ఇంకోటి ఈ యాసంగి పంట ఇది కొంటున్నారా సార్ ఇప్పుడు?
కొంటారు.
కొందరు ఏమంటే బీఆర్ఎస్లో అంటే ఇంకా కళ్ళాలు పెట్టలేదు, కొంటలేరు, వానలు నానిపోతున్నాయి అని ఒక టాక్ చేస్తారు వాళ్ళు ప్రచారం.
లేదు, వాళ్ళు ప్రతిదాన్ని కూడా విమర్శిస్తారండి. దాని కొరకు ఎందుకంటే వాళ్ళు 10 ఏళ్ళ నుండి చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి మాకు వాళ్ళకి ఏది లేదు అని చెప్పి ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినట్టే మా మామనార్ రంగారెడ్డి పక్కకెట్టి కుర్చేసుకొని కూర్చొని నేను కర్వెల్ల మీటింగ్ అయినప్పుడు, బొత్తుల మీటింగ్ అయినప్పుడు కుర్చేసుకొని కూర్చొని నేను చేపిస్తాను నోడు ఆ పక్కకెట్టి మొత్తం మేము అందరం ఎమ్మెల్యేలు అందరూ వచ్చి సందర్శించాము. ఒక్క సైడ్ మాత్రం వాళ్ళయింది, 20% కూడా పని కాలేదు, మొత్తం అంతా నాశనం పట్టించారు. రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇట్లా ఇది పడ్డారు. అప్పుడు కూడా అమౌంట్ సరిపోదని చెప్పి మా మల్లరావు గారి ఆధ్వర్యంలో మేము ఆ వల్లూరు గణపురం వాళ్ళందరినీ అది చేస్తే 2-3 లక్షల నుండి 4 లక్షలు 5 లక్షల వరకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి ఏ దానికి కూడా కాదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రాజెక్ట్ అయితేనన్నా కొద్దిగా అది అవుతుంది, అది కూడా కాలేదు. కాళేశ్వరం పెట్టి మొత్తం డ్యామ్ అంతా వలిగిపోయి అంతా వాళ్ళు ఏదో వాళ్ళు ఏమంటున్నారు అంటే ఆయా కొద్దిగా ఉసుక జరిగింది అని. మనం ఇల్లు కడితేనే మనం గట్టి వచ్చిన దగ్గర మనము తోవి కట్టుకుంటాము, ఉసుక మీద కడితే ఎట్లా ఉంటుంది అనేది అట్లా వాళ్ళు చెప్పే మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు.
సార్ పాలమూరు ముద్దుబిడ్డ ఈరోజు సీఎంగా ఉన్నారు.
అవును
పాలమూరు ఒక కరువు జిల్లా, ఉమ్మడి పాలమూరు.
అవును అవును
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉమ్మడి పాలమూరు నుంచి సీఎం అయింది కాబట్టి ఇప్పుడు ఈ పాలమూరు సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్ లేక ఏమైనా అభివృద్ధి జరగచ్చా మీ కాంగ్రెస్ హయాంలో?
అవును అవును 100% 100%. మొన్న కోసి కొడంగల్ రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీకి నిధులు ఎట్లా తెచ్చిండో ఇప్పుడు కూడా మన జిల్లాను మాత్రం సస్యశ్యామలం చేస్తారని చెప్పి చెప్తున్నారు, ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకొరకంటే 70 సంవత్సరాల కింద బూరుగుల రామకృష్ణారావు మా జిల్లా ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడు 70 సంవత్సరాలకు మన జిల్లా వ్యక్తి రేవంత్ రెడ్డి అయ్యిండు వచ్చిండు కాబట్టి తప్పకుండా అభివృద్ధి చేస్తారని చెప్పి నమ్ముతున్నారు ప్రజలు నమ్ముతున్నారు.
సార్ అసెంబ్లీ ఎలక్షన్లో అనిరుద్ రెడ్డి ఎంత మెజార్టీ తీసుకొచ్చింది సార్ ఈ జడ్చర్ల నియోజకవర్గం నుంచి?
ఇప్పుడు ఇంతకు ముందు టీఆర్ఎస్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి దాదాపు 40,000 మెజార్టీ ఉండే, 40,000ను మేము కొట్టుకుంటూ మన దాదాపు 20,000 దగ్గర కూడా మేము మెజార్టీ తెచ్చాం.
అవును.
దాదాపు 60,000 వరకు మేము పోరాడినాం, ప్రజలు కూడా సహకరించారు. అదే
ఇంకోటి ఈ వంశీచంద్ రెడ్డికి మెజార్టీ రావడానికి కారణం ఇంకోటి మెజార్టీ, ఎందుకంటే ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్నగర్లో ఈ నాగర్ కర్నూలు కానీ మహబూబ్నగర్ కానీ గెలవడం ఒక సవాల్గా భావిస్తున్నారా సార్ కాంగ్రెస్ నాయకులు?
100%. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి 2 పార్లమెంట్లు గెలిపి ఆయనకు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే అట్లా చేస్తేనే మాకు పనులు అవుతాయనే ఉద్దేశం ఉంది. రేవంత్ రెడ్డి యువకుడు కాబట్టి దాదాపు ఇంకా 10-15 సంవత్సరాలు కాంగ్రెస్ నిలబెట్టుకోవాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ప్రజలు అంటుండ్రు. మేము కూడా చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారిని గెలిపిస్తేనే మనకు నిధులు కానీ కదా సస్యశాలం డిస్టిక్ అవుతుందని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం వచ్చింది కదా, అదేం జరగదు, వేస్ట్, అది ఇప్పుడు ఏదో ఎలక్షన్ కోసం తెచ్చిండ్రు, పార్లమెంట్ ఎలక్షన్ కోసం అని వాళ్ళు టాక్ చేస్తున్నారు సార్. మీరు
వాళ్ళన్ని బూటకం మాటలండి. 10 సంవత్సరాల నుండి రైతులకు కానీ ఎవరికైనా చేసి ఉంటే వాళ్ళు నమ్ముదురు. వాళ్ళు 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 ఏం లేక ఏం చెప్పాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తారు. ఊళ్ళోనే వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎవరు కార్యకర్తలు సరిగ్గా లేరు, ఓటర్స్ అయితే అసలు అసహించుకుంటారు. ఎందుకంటే 10 సంవత్సరాల నుండి రైతులను కానీ ఈ ఓటర్స్ను కానీ పబ్లిక్ కానీ పట్టించుకుంటే వాళ్ళు అదే ఇప్పుడు ఇదివరకు బ్యాంకులు ఉన్నాయండి, ఒక్కొక్క ఊరికి ఇద్దరు ముగ్గురికి వాళ్ళ కార్యకర్తలకే ట్రాక్టర్లు తీసుకున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పనిముట్లు అందరికి ఇచ్చేది, బ్లేడ్లు కానీ ట్రాలీలు కానీ ఇవి కానీ మొత్తం సింక్లర్ పైపులు కానీ అవి అన్ని బంద్ చేసి ఊరికి ఒక ఇద్దరు ముగ్గురే వాళ్ళు బాగుపడరు అని చెప్పి అందరికీ తెలుసు. ఆ ఇద్దరు ముగ్గురు కూడా బీదలకు ఇచ్చి ఉంటే సంతోషపడుతున్నారు. అంత ఉన్నోళ్ళకు వాళ్ళ పక్క వాళ్ళకి ఇచ్చుకున్నారు. దాని నుండి కూడా చాలా మందికి మనసు మీదకి వచ్చింది అన్నట్టు.
ఎంతమందికి వచ్చింది సార్ ఇక్కడ మనం ఈ గంగపూర్లో దళిత బంధు కానీ బీసీ బంధు కానీ?
ఇది ఏం రాలేదండి, ఏం రాలేదు.
ఏం రాలేదు.
అందరికీ అది చెప్పి ఏమి డబుల్ బెడ్రూమ్ లేవు, ఏం లేవు, ఏం లేవు.
డబుల్ బెడ్రూమ్ సార్, మొత్తం మీద ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మీ జడ్చర్ల నియోజకవర్గం నుంచి కానీ మీ గంగపురం విలేజ్ నుంచి కానీ మనం వంశీచంద్ రెడ్డి సార్కి ఎంత మెజార్టీ ఇవ్వగలుగుతారు?
దాదాపు 1000 మెజార్టీ వరకు తీసుకోవాలి అనుకుంటాం, 800 దాటి ఎక్కువనే తీసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే కొంతమంది బాగా మైండ్లో బీజేపీ బీజేపీ అన్న వాళ్ళు కొంత తిరుగుతుండ్రు. వాళ్ళకి ఎంత చెప్పినా కాదు. మేము కూడా చెప్తున్నాం ప్రజలకు, బీజేపీ నుండి ఏం లాభమైంది? 10 సంవత్సరాల నుండి మోడీ గారు ఉన్నారు, మనకు జీరో అకౌంట్లు తెరిపించారు, జీరో అకౌంట్లు తెరిపించి లక్షల రూపాయలు పబ్లిక్ చేస్తున్నారు, రైతులను రెట్టింపు చేస్తున్నాడు, రైతులకు 2000 రూపాయలు వేస్తున్నాడు ఆయన. రైతులకు 2000 రూపాయలు ఎవరు మనకు వీళ్ళకి మన ముసలిళ్ళకి ఇస్తున్నాం కదా, అట్లా 2000 రూపాయలు వేస్తున్నాడు. వేల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఆదాని అంబానికి వాళ్ళకు ఉచితంగా ఇస్తున్నారు. రైతులకు మాత్రం ఏం చేస్తలేరు. మొన్న ఈ పంజాబ్ హర్యానా ఇవన్నీ ఎంతమంది 2-3 నెలలు రైతులు అదైతే కూడా ఇబ్బంది, దానికి చలనం లేదు. రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా, మేము చేతం రైతులకు అనేది మాత్రం మోడీ గారికి లేదు. ఎందుకంటే ఇంకొకటి కూడా పెట్రోల్ డీజిల్ దాదాపు 40 రూపాయలకు వచ్చే డీజిల్ పెట్రోల్ దాదాపు 110 120 రూపాయలు అయింది. మరి సామాన్యుడు కూడా ఒక 500 రూపాయలు కూలి పని చేసుకునే వాళ్ళు కూడా జడ్చర్లకు పోవాలన్నా లేకపోవాలన్నా బైక్ వాడుతున్నారు. వెనకలాగా సైకిల్ దొక్కేది లేదు. 100-120 రూపాయలు పెట్రోల్కి పోతుంది. డీజిల్ ఒక రైతు ఒక దున్నుకోవాలంటే దాదాపు రోజు 25 లీటర్లు 20 లీటర్లు డీజిల్ కావాలి. దాదాపు 2,000-3,000 రూపాయలు డీజిల్కే అవుతుంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం రైతుల కన్నా సబ్సిడీ కొద్దిగా తగ్గించి కొద్దిగా అది చేస్తే బాగుంటుంది అని చెప్పి రైతులు కూడా అంటున్నారు. మేము పోతున్నాం కదా ఊళ్ళో పోటీ. ఇంకోటి కూడా ధరలు కూడా రేటు పోయినసారి 3000 వరకు అయినా సెంట్రల్ గవర్నమెంట్ ఆపేసింది 15 రోజులు 8-10 రోజులు అయినా కదా. అట్లా రైతు వ్యతిరేకత గవర్నమెంట్ బీజేపీ అనేది రైతులకు పబ్లిక్ తెలిసిపోయింది.
సార్, ఇప్పుడు వడ్ల రేట్లు కూడా తగ్గింది కదా సార్. పోయిన వానాకాలంలో సీజన్లో 3500 నుంచి 4000 వరకు పోయింది.
పోయింది.
ఇప్పుడు ఏంది సార్, ఇప్పుడు కూడా తగ్గింది కదా సార్ రేట్ ఎంత?
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ విధానాలు పెట్టి దాన్ని ఎంతకన్నా ఎక్కువ అది కానివ్వకూడదు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఆపించింది.
అది 29 రూపాయల కిలో బియ్యం ఏమో ఒక స్కీమ్ వచ్చింది కదా సార్, దాని నుంచి అంటారా ఎఫెక్ట్?
అవును. దాని నుండి ఇంకా కొద్దిగా వాళ్ళ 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 విధానాల నుండి ఇంకా మొత్తం అది కాకూడదు వీళ్ళు అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు రైతులను ఎక్కడ తిరిగి వాళ్ళని నష్టపాటు చేయాలి. ఒకవేళ మోడీ గారికి రైతులు బాగుండాలంటే అదే సీజన్ అయిపోయే వరకు అదే 3000 రూపాయలు 3000 చిల్లర పోయి ఉంటే బాగుంటుండే. ఏకదం బంద్ చేపించారు. 8-10 రోజులు అమ్ముకున్న రైతులు మంచి హ్యాపీగా ఉన్నారు, కథం బంద్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అది చూసే రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, మాకు ఈ గవర్నమెంట్ ఇచ్చే రేటు కన్నా 500 రూపాయలు బోనస్ ఇస్తాం, జర్ర మాకు టైం కావాలి, వచ్చే పంట నుండి మేము కొంటామని అంటున్నారు. కాబట్టి నమ్ముతున్నారు ప్రజలు నమ్ముతున్నారు.
ఓకే.
ఎందుకంటే పోయినసారి ప్రతి ఊళ్ళోనే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, ప్రతి ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. ఏ ఊరికి పోయినా ఏదన్నా ఒక 5-6 ఊళ్ళకు ఒక మండలకు ఒక అగ్గిపెట్టెలాగా ఒక కట్టిండ్రు, డబుల్ బెడ్రూమ్, అవన్నీ క్రాక్స్ వచ్చి కథ వచ్చి ఒక ఊరికి కిలోమీటర్ దూరం కట్టారు. ఈ పాత ఇల్లు ఇడిచిపెట్టి అది ఆడుకోలేడు కదా. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైతుందంటే ఇంటి పక్కకు స్థలం ఉంటే కట్టుకోవాలి ఇదివరకు ఉన్న విధానాలుగా. అట్లా 2 రూమ్లు వేసుకుంటే వాళ్ళకు 5 లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిన కాబట్టి ప్రజలు మాత్రం నమ్ముతున్నారు.
Okay, thank you sir.
Okay sir.
ఇక్కడ గంగపురం జనార్దన్ రెడ్డి మాజీ సర్పంచ్ గారు అయితే ఉన్నారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు. మొత్తం మీద అసెంబ్లీ ఎలక్షన్లో గంగపురం నుంచి 800 మెజార్టీ వచ్చింది. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లలో 800 మెజార్టీ వచ్చింది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో వంశీచంద్ రెడ్డికి 900 మెజార్టీ అయితే కళ్ళకండిగా ఇస్తామని ఇక్కడైతే జనార్దన్ రెడ్డి సార్ అయితే సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ సర్పంచ్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ భాస్కర్తో సిహెచ్ అజయ్.